అరేయ్ అసలు ఏమనుకుంటున్నారా మీరు? వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. అసలు నేను ఎవరనుకుంటున్నారు మీరు? మర్యాదగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. లేదంటే మీ తడాక తీస్తా బిడ్డ.
ఏందన్నో అలా బెదిరిస్తున్నావేందన్నో? సబ్స్క్రైబర్స్ ని అలా బెదిరించకూడదన్నా. మర్యాదగా అడగాలి. మన సబ్స్క్రైబర్స్ చాలా మంచి వాళ్ళు తెలుసా?
ఏ అంత ఉత్తుత్తిదేరా, జోక్ చేశాను. ఇప్పుడు చూడు నా పర్ఫార్మెన్స్ చూడు ఎలా ఇరగదీస్తాను. అన్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నా, లైక్ కూడా చేయండి అన్నా, మీకు నచ్చితే కామెంట్ కూడా పెట్టండి అన్నా, నన్ను సపోర్ట్ చేయండి అన్నా, మీకు పుణ్యం ఉంటుందన్నా.
చూసారా సార్ ఈ డబుల్ యాక్షన్?
వామ్మో అన్నా, ఇరగ తీసేసావే, రెండు రకాలుగా వాయించగలవు నువ్వు.
మరేమనుకున్నావురా, నా తడాక అలా ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంచి వాళ్ళురా, నేను అన్న మాటలు ఏం పట్టించుకోరు, లైక్ చేస్తారు, కామెంట్ కూడా చేస్తారు చూడు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.